మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి కచ్చేరిమిట్ట వద్ద నుండి కొండబిట్రగుంటకు పాదయాత్రగా వెళ్తున్న తిరువీధి బృందానికి మార్గమధ్యంలో వారిని కలిసి సంఘీభావం తెలిపిన జబర్దస్త్ ఆర్టిస్ట్ శాంతి స్వరూప్. పాదయాత్రలో పాల్గొనడం తమకెంతో అదృష్టమని, కావ్య కృష్ణారెడ్డి చేసే కార్యక్రమాల్లో తాను కూడా పాలు పంచుకుంటున్నానని వారు తెలిపారు. సంఘటనా స్థలం వద్ద నుండి మా CMD news chairman Madhubabu face to face.
Kavali TDP అభ్యర్థిగా కావ్య కృష్ణారెడ్డి భారీ మెజార్టీతో గెలవడంతో కావలి కచ్చేరిమిట్ట వెంకటేశ్వర స్వామి గుడి వద్ద నుండి కొండబిట్రగుంట వరకు పాదయాత్ర చేపట్టిన తిరువిధి ప్రసాద్ అలాగే భీమవరం బాలాజీ వీళ్ళిద్దరూ పాదయాత్ర కొనసాగిస్తున్నారు. ఈ పాదయాత్రకు సంఘీభావం తెలిపేందుకు ఈ విషయం తెలుసుకొని ఆ పాదయాత్ర సంఘీభావం తెలిపేందుకు జబర్దస్త్ యాంకర్ శాంతి స్వరూప్ ఇక్కడికి వచ్చారు. వారితో మనతో మాట్లాడేందుకు వారు ఇక్కడే ఉన్నారు. సార్ చెప్పండి, మీరు మీ దృష్టికి ఎలా వచ్చింది తిరువిధి ప్రసాద్ బాలాజీ పాదయాత్ర చేస్తున్నారని తెలిసి మీరు రావడం చాలా వాళ్ళకి చాలా ఆనందంగా ఉంది. ఈ విషయం మీకు ఎలా తెలిసింది?
నాకు అత్యంత ఆప్తులు, నేను ఎక్కువ టచ్ లో ఉండి ప్రతిదీ ఉండే ఏరు ఆయన ఎక్కడున్నారు, నన్ను మాత్రం ముందుకు నెట్టి ఆయన ఎక్కడో ఉండిపోయారు చూసారా. మా మనోహర్ గారు నా మంచి ఫ్రెండ్. ఒకటే ఏదైనా కూడా చెప్తుంటారు. ఒకటే అన్నారు, శాంతి ఇట్లా రేపు అన్న వాళ్ళు పాదయాత్ర చేస్తున్నారు, ఇట్లా మొక్కుకున్నారు, నువ్వు కూడా వస్తే బాగుంటుంది అంటే తప్పకుండా నువ్వు పిలవడం నేను రాకపోవడం ఖచ్చితంగానే అప్పుడు కూడా బస్ టికెట్ చేసుకొని నేను రావడం జరిగింది. కాబట్టి నాకు మా మనోహర్ అని అంటే చాలా గౌరవం. ఇంకోటి ఏంటంటే ఎప్పుడైతే కావ్య సారు బాగుండాలని చెప్పేసి మన సారు వాళ్ళు తలిచి ఈ చేస్తున్నప్పుడు మనం వంతు చేయడం అనేది అది నా అదృష్టంగా భావించాను. వెంటనే అటు ఇటు ఆలోచించకుండా నేను వచ్చేసాను.
అలాగే కావ్య కృష్ణారెడ్డి గెలుపు కోసం మీరు కూడా చాలా ప్రయత్నించారు, చాలా కష్టపడ్డారు. ఇక్కడ ఈ పరిసర కావలివాసిగా మీరు కూడా చాలా మీ బంధువులు కానీ చాలా మంది ఉన్నారు. చాలా ఆయన గెలుపు కోసం మీరు కూడా చాలా కృషి చేశారు. ఆయన అంటే ఎందుకు మీకు అంత అభిమానం?
అదే చెప్పాను కదండి, నేను ముందు నుండి కూడా సారు గురించి నాకు చాలా తెలుసు. ఆయన కూడా కష్టపడ్డ వ్యక్తి, కష్టం విలువ తెలిసిన వ్యక్తి. ఆయన కూడా ఇక్కడ అంతకుముందు అంటే జరుగుతున్నటువంటిది కూడా చూసి బాధపడేవారు. ఎప్పుడు మనకి అవకాశం వస్తుంది, ఇవన్నీ మన చేతిలో తీసుకుని మనం ఎలా అభివృద్ధి చేస్తాము ఏంటి అని అనుకున్నారు. కానీ ఆ సంకల్పం ముందే ముందుకొచ్చి ఈరోజు నిలబడడం జరిగింది. అలాగే కావలి ప్రజలు ఆయన మీద పెట్టుకున్న నమ్మకం, ఎందుకంటే అంత మెజారిటీ రావడం not a possible అనమాట. ఆ కావలి ప్రజలకు కూడా తెలుసు కావ్యసారి గురించి, ఈయన ఖచ్చితంగా అభివృద్ధి చేస్తారు, పేదల పట్ల ఆయన ఖచ్చితంగా ఉంటారు అనే ఒక నమ్మకం మీద ఈరోజు చేశారు. అత్యధికంగా మెజారిటీ గెలుపొందించారు. అందుకని ఆ ఇది మీద నాకు ముందు నుంచి కూడా సార్ గురించి తెలుసు. అందుకని ఆయన అంటే ఒక తెలియని ఒక ప్రేమ.
కావ్య కృష్ణారెడ్డి గారు చేసే సేవా కార్యక్రమాల్లో కానీ ఆయన అభివృద్ధిలో కానీ మీ వంతుగా కావలి వాసిగా మీరు కూడా పాల్గొనే అవకాశం ఉందా?
తప్పకుండా. కావ్య సారు ఏ కార్యక్రమం మొదలుపెట్టినా శాంతి నువ్వు రావాలి అంటే అది షూటింగ్ ఉన్నా సరే, అది ఎక్కడున్నా కూడా సరే ఆలోచించను, డైరెక్ట్గా వచ్చి సార్ ముందు వాలిపోతాను. ఎందుకంటే సార్ ఉన్న బిజీలో ఆ సార్ చెప్పకపోయినా కానీ వాళ్ళ దగ్గరే ఉండి ప్రతిదీ ఉన్నటువంటి మన మనోహర్ అన్న కానీ కొందరు అది చెప్తుంటారు నాకు. కాబట్టి నేను ఖచ్చితంగా చూసుకుని వచ్చేస్తాను.
అలాగే కావ్య కృష్ణారెడ్డి గారి కోసం చేస్తున్న ఈ పాదయాత్రలో పాల్గొనడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేసినా కూడా నేను నాకు ఇంటిమేషన్ రాగానే నేను వచ్చి ప్రతి సేవా కార్యక్రమంలో కానీ అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ పాల్గొంటానని చెప్పేసి శాంతి స్వరూప్ తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ హరీష్తో మధు, CMD news, కావలి నుండి.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన హర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.